ఇండియన్ పాలిటీ భాగాల గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు లెసన్లో వన్ టు థర్టీన్ వరకు భాగాల గురించి చెప్పుకున్నాం సార్. నెక్స్ట్ పార్ట్ టూలో పద్నాలుగు టు రిమైనింగ్ ఉన్న భాగాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు కోడ్ ప్రకారం పద్నాలుగు నుంచి లాస్ట్ వరకు కోడ్ ప్రకారం పిఈటిఎస్ ఎల్ఈఎంఏటి, పిఈటిఎస్ ఎల్ఈఎంఏటి. పద్నాలుగు పద్నాలుగు భాగం అనేది కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసుల గురించి. కేంద్ర రాష్ట్ర ఉద్యోగ సర్వీసుల గురించి అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్. పి అంటే code P, public service commission గురించి మూడు వందల ఎనిమిది టు మూడు వందల ఇరవై మూడు ఆర్టికల్ వరకు, మూడు వందల ఎనిమిది టు మూడు వందల ఇరవై మూడు ఆర్టికల్ వరకు. అలాగే పద్నాలుగులో ఏ ట్రిబ్యునల్ గురించి. టీ అంటే ట్రిబ్యునల్ కోడ్, టీ అంటే ట్రిబ్యునల్. నలభై రెండో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేర్చారు ట్రిబ్యునల్ని. ఆర్టికల్ అయితే మూడు వందల ఇరవై మూడులో ఏ నుంచి మూడు వందల ఇరవై మూడులో బి, మూడు వందల ఇరవై మూడులో ఏ నుంచి మూడు వందల ఇరవై మూడులో బి. అలాగే పదిహేనవ భాగము ఈ అంటే ఎలక్షన్ కమిషన్ అంటే ఎన్నికలు, ఈ అంటే ఎన్నికలు, ఎలక్షన్ కమిషన్ పదిహేనవ భాగం. ఆర్టికల్ అయితే మూడు వందల ఇరవై నాలుగు టు మూడు వందల ఇరవై తొమ్మిదిలో ఏ వరకు, మూడు వందల ఇరవై నాలుగు టు మూడు వందల ఇరవై తొమ్మిదిలో ఏ వరకు. అలాగే పదహారవ భాగం పదహారవ భాగం ప్రత్యేక వర్గాలకు చెందిన ప్రత్యేక నిబంధనలు ఇవి. అంటే స్పెషల్ ప్రొవిజన్ గురించి, ఎస్ అంటే స్పెషల్ ప్రొవిజన్ గురించి అంటే ప్రత్యేక వర్గాల గురించి. పదహారవ భాగం ప్రత్యేక వర్గాల గురించి మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభై రెండు ఆర్టికల్ వరకు, మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభై రెండు ఆర్టికల్ వరకు. నెక్స్ట్ పదిహేడో భాగం పదిహేడో భాగం అంటే అధికార భాషల గురించి. భాషలు లాంగ్వేజెస్, ఎల్ అంటే కోడ్ లాంగ్వేజెస్, ఎల్ ఎల్ అంటే లాంగ్వేజెస్, అధికార భాషల గురించి పదిహేడు మూడు వందల నలభై మూడు టు మూడు వందల యాభై ఒకటి వరకు ఆర్టికల్, మూడు వందల నలభై మూడు టు మూడు వందల యాభై ఒకటి ఆర్టికల్ వరకు. అలాగే పద్దెనిమిదవ భాగం ఎమర్జెన్సీ గురించి అంటే అత్యవసర పరిస్థితుల గురించి. పద్దెనిమిదవ భాగం అత్యవసర పరిస్థితుల గురించి అంటే ఏ అంటే ఎమర్జెన్సీ. ఆర్టికల్స్ అయితే మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై ఆర్టికల్ వరకు తెలియజేస్తాయి, మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై ఆర్టికల్ వరకు. అలాగే పంతొమ్మిదవ భాగం అంటే నానా విధాంశాలు అంటే మిస్లేనియస్. పంతొమ్మిదవ భాగము నానా విధాంశాలు, ఎం అంటే మిస్లేనియస్, నానా విధాంశాలు మూడు వందల అరవై ఒకటి నుంచి మూడు వందల అరవై ఏడు వరకు తెలియజేస్తాయి, మూడు వందల అరవై ఒకటి నుంచి మూడు వందల అరవై ఏడు వరకు తెలియజేస్తాయి. అలాగే ఇరవయో భాగం ఇరవయో భాగం అనేది రాజ్యాంగ సవరణలు. సవరణలు అంటే అమెండ్మెంట్స్, ఏ అంటే అమెండ్మెంట్స్.
ఏ అంటే అమెండ్మెంట్స్ మూడు వందల అరవై ఎనిమిది మూడు వందల అరవై ఎనిమిది ఆర్టికల్ తెలియజేస్తుంది. అలాగే ఇరవై ఒకటవ భాగం ఇరవై ఒకటో భాగము తాత్కాలిక పరివర్తనీయ ప్రత్యేక నిబంధనలు అంటే టెంపరరీ. టీ అంటే టెంపరరీ తాత్కాలిక, టీ అంటే టెంపరరీ తాత్కాలిక. ఆర్టికల్స్ అయితే మూడు వందల అరవై తొమ్మిది టు మూడు వందల తొంభై రెండు వరకు, మూడు వందల అరవై అరవై తొమ్మిది టు మూడు వందల తొంభై రెండు వరకు. నెక్స్ట్ ఇరవై రెండో భాగం ఇరవై రెండో భాగం చూసుకుంటే రాజ్యాంగం యొక్క నామధేయము అమల్లోకి వచ్చుట, రాజ్యాంగం యొక్క హిందీ అనువాదం. ఇరవై రెండో భాగం ఇరవై రెండో భాగం రాజ్యాంగం యొక్క నామధేయము అమల్లోకి వచ్చుట, రాజ్యాంగం యొక్క హిందీ అనువాదం మూడు వందల తొంభై మూడు టు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ వరకు, మూడు వందల తొంభై మూడు టు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ వరకు. ఇందులో ఉపభాగాలు ఉపభాగాలు అంటే సబ్ పార్ట్స్, మెయిన్ పార్ట్స్ కాకుండా సబ్ పార్ట్స్ నాలుగు తీసుకువచ్చారు సార్. అందులో నాలుగులో ఏ ఒకటి, తొమ్మిదిలో ఏ ఒకటి, నెక్స్ట్ తొమ్మిదిలో బి ఒకటి, పద్నాలుగులో ఏ. నాలుగులో ఏ అనేది ప్రాథమిక విధులు, తొమ్మిదిలో ఏ అనేది మున్సిపాలిటీస్, తొమ్మిదిలో బి అనేది సహకార సంఘాలు, పద్నాలుగులో ఏ అనేది ట్రిబ్యునల్. ఈ నాలుగు ప్లస్ ఇరవై ఒకటి, నాలుగు ప్లస్ ఇరవై ఒకటి అంటే ఇరవై ఐదు. ఇందులో ఏడో భాగం తొలగించేశారు కదా, దాన్ని తీసివేస్తే ఇరవై ఐదు భాగాలు ప్రజెంట్ ఇప్పుడు ఉన్నాయి.